నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మనీ. Welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి జ్వరంతో ఉన్న వాళ్ళకి డాక్టర్ సజెస్ట్ చేసిన బియ్యపు జావ అండి. ఒంట్లో జ్వరం ఉండేటప్పుడు అన్నం గట్టు తినాలనిపించదు కదండి. అలాంటప్పుడు ఇలా జావ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి నోటికి తాగాలనిపిస్తుంది, అలాగే కొంచెం ఎనర్జెటిక్గా ఉంటారు, తొందరగా కోలుకుంటారండి. జ్వరంగా ఉన్న వాళ్ళకి డాక్టర్ కంపల్సరీగా ఈ జావని అయితే సజెస్ట్ చేస్తారండి. ఈ జావ ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం మనం ముందుగా రైస్ తీసుకోవాలి. జావ చేసుకోవడం కోసం మనం మంచి రైస్ తీసుకోవాలండి. నేను 1.5 కప్పు రైస్ తీసుకుంటున్నాను. వీటిని మనం స్టవ్ మీద పెట్టి వేయించుకోవాలన్నమాట. నేను ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి వీటిని వేయించుకుంటున్నాను. ఇందులోకి మనం 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే ఈ జావ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. జ్వరంతో ఉన్న వాళ్ళకి తాగాలనిపిస్తుంది, ఆ జీలకర్ర ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ జావకి, అందుకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం స్టవ్ కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేసి రవ్వలా గ్రైండ్ చేసుకోవాలి. మనం బియ్యపు రవ్వ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే గ్రైండ్ చేసుకోవాలండి. వీటిని గ్రైండ్ చేసుకునే లోపు మనం ఒక మంచి టిప్ చెప్పుకుందాం. పూరీలు అనేవి పొంగుతూ రావాలంటే పూరీ పిండి కలుపుకునేటప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ వేసుకోవాలండి. పూరీ పిండి అనేది చపాతీ పిండిలా కలుపుకోకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి, అప్పుడే పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి. ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి, లేదంటే పిండి అయిపోతాయి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ అయిపోయి దీన్ని మనం ఒక డబ్బాలోకి వేసుకోవాలి. మనం వారం రోజులకైనా ఒకసారి చేసి పెట్టుకోవచ్చు, లేదా 2 రోజులకు ఒకసారి అయినా చేసుకోవచ్చు. ఇది నాకు 3 రోజులు వచ్చిందండి. ఇప్పుడు మీకు ఈ కప్పులో అరకప్పు వేసి ఈ జావని చేసి చూపిస్తాను. ఇదిగోండి, అరకప్పు తీసుకున్నాను. దీన్ని మనం మూత పెట్టేసి ఉంచేయాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు జావని చేసుకోవచ్చు. ముందుగా మనము ఇలా ఒక డిష్ని తీసుకోవాలి. ఇందులోకి మనం అరకప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 5 కప్పులు వాటర్ తీసుకోవాలండి. 5 కప్పులు వాటర్ అయితే చక్కగా సరిపోతుంది. నేను 4 కప్పులు వేసాను, నాకు కొలతలు తెలియలేదన్నమాట, కొంచెం చిక్కదనం అయింది. నేను మళ్ళీ మధ్యలో వాటర్ వేసుకున్నాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ముందుగానే మనం అరకప్పు రవ్వ తీసుకుంటే 5 కప్పులు వాటర్ వేసుకుంటే చక్కగా సరిపోతుంది. తిక్కుగా ఉండదు, అలాగే పలచగా ఉండదు, మీడియంలో ఉంటుందన్నమాట ఈ జావ అనేది. మనం స్టవ్ వెలిగించి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులోకి మనం రవ్వను వేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ రవ్వను వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మా వారికి ఒంట్లో బాగాలేనప్పుడు నేను జావ చేశానండి, అందరికి ఉపయోగపడుతుందని నేను వీడియోగా తీసి పెట్టాను. మనం వీటిని మెత్తగా ఉడికించుకోవాలండి. రైస్ ఏ విధంగా ఉడుకుతుందో ఆ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి.
ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి. మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగుకి పట్టేస్తుంది అనమాట, ముద్దలా అంటే అడుగు అంటేస్తుంది. కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట మనకి ఇది ఉడికిన కొలది. ఎందుకంటే మనం జీలకర్ర వేసాం కాబట్టి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, ఎల్లో కలర్గా వస్తుంది అనమాట. ఇదిగోండి, కొంచెం థిక్ అయిపోయింది అనమాట నాకు, అందుకే ఇందులోకి నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు వాటరు, దీంతో నేను 5 కప్పులు వాటర్ వేసుకున్నాను అనమాట. మధ్యలో మనం థిక్గా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. దీన్ని బాగా మనం మళ్ళీ మరిగించుకోవాలి. రెడీ అయిపోయింది. కొంచెం థిక్గా ఉందని నేను వాటర్ వేసాను. చాలామందికి నోటి పూత అలాగే నాలుక పూత కూడా వస్తుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే రైస్ని తినలేరు కదా, అలాంటప్పుడు ఇలా రైస్ జావని చేసుకొని మనం తాగొచ్చు. నోటికి చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత వాళ్ళు తీసుకోవచ్చండి, బాగుంటుంది, కడుపుకు నింపుగా ఉంటుంది, డైజెషన్ కూడా ఫ్రీ అవుతుంది. ఇలా బాగా మరిగించుకొని మనం స్టవ్ కట్టేయడమేనండి. చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం గోరువెచ్చగా ఉండేటప్పుడు తీసుకుంటేనే తాగాలనిపిస్తుంది. చల్లగా అయిపోయినా తాగలేము, అలాగే వేడిగా ఉన్నా కూడా మనం తీసుకోలేము, తెలుసు కదా. డాక్టర్ ప్రతి ఒక్కరికి కూడా జ్వరంతో ఉన్న వాళ్ళకి ఇది సజెస్ట్ చేస్తారండి. మేము ఎక్కువగా ఈ జావనే చేసుకుంటాము, ఎందుకంటే టేస్ట్ కూడా బాగుంటుంది, కడుపుకు నింపుగా ఉంటుంది, అలాగే ఫ్రీ డైజెషన్ అవుతుంది అనమాట. తప్పకుండా మీకు జ్వరం వచ్చేటప్పుడు ఇలాంటి జావను చేసుకోండి. జ్వరం ఉన్నా లేదా నోటి పూత అయినా ఇలా జావ చేసుకొని తాగండి. మనకి నోటికి రుచిగా ఉంటుంది, అలాగే ఎనర్జెటిక్గా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ రెసిపీని తెలుసుకుంటారు. ఈ వీడియో ఎలా ఉంది అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న bell and all button click చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends.